အဲ့ဒါကိုဆက်လုပ်လို့ပဲရတယ်ကျန်နေသေးတယ်

సో సోదరజ 2012 మంది దిస్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ గర్ల్ చైల్డ్ సెలబ్రేట్ చేసుకొని ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే ఈ సంవత్సరం థీమ్ వైట్ వాయిస్ అవర్ ఈక్వల్ ఫ్యూచర్ డెవలపర్స్ ఎవరు ఏదో చేస్తారు నోపడి విడో that we have to reclaim our position so to those that we have to like the policy act higher tables or whatever we are capable of. So, very well, all of them to reach the power and power statement. Only possible. So, do you have finance, money, mental, money, moral, money? If you are being born as a human being, everybody gets the right to live. Nobody can, even the government also cannot take it away. So, man, who is the man who is the man who is who is the man చెల్సో జిల్లపలని గర్ల్ చైల్డ్రన్ ఎస్పెషల్లీ గ్రామీణలోని తీసేస్తో ఉన్నారు దెన్ రైట్ టు గ్లో తరిగె ఆవకాశం అలాగే రైట్ టు డెవలప్ ఎబిలిటీ ఆఫ్ ఫుల్ పర్సనాలిటీ సో ఇవెన్ ని కూడా రైట్స్ ని గర్ల్స్ యొక్క రైట్స్ ని గుర్తించి వాటిని అమలు చేయాలని చెప్పేసి ఒక యాక్షన్ ప్లాన్ అనేది బ్లూ ప్రింట్ అనేది చేయవలసి క్లియర్ సో టుడే ఫర్ వన్ డే వన్ గర్ల్ ఇస్ అఫిషియేటింగ్ యాస్ ద కంట్రీస్ కెప్ సో అట్లీస్ట్ వీఆర్ స్టార్టింగ్ విత్ లైక్ యు వన్ డిస్ట్రిక్ట్ సో ఒక పోస్ట్లో కాకుండా వీ హాట్ లైక్ యుట్ షుడ్ బి అక్రాస్ కలెక్టర్ స్థాయిషన్స్ లో చూడాలి ఆ పోజిషన్స్లో ఉండేటటువంటి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది వన్ డే కలెక్టర్ వన్ డే జాయింట్ కలెక్టర్ వన్ డే తహసీలర్ వన్ డే మున్సిపల్ కమిషనర్ సో

పొజిషన్స్ లో ఎవరైతే ఉండడమో ఏదో ఊరికే చూపించడానికి కాకుండా ఆ పొజిషన్స్ లో ఉంటూ వాట్ ఎవర్ డెసిషన్ యూఆర్ బోయింగ్ టు ఫైల్స్ విల్ బి సర్క్యులేటెడ్ ఆ ఫైల్లో మీరు ఆలోచించి ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దాని డెసిషన్స్ విల్ బి ఇంప్లిమెంటెడ్ సో ఆ డెసిషన్ తీసుకోవడానికి మీకు ఒకవేళ ఇన్ కేస్ సో దట్ ఈస్ ద రీజన్ ఆల్ అవర్ ఉమెంట్ ఎన్జిఓస్లో కానీ లేదంటే వేరియస్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి పెద్దవాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నారు దే విల్ గైడ్ యూ ఒకవేళ ఆ ఫైల్ చూసేసి ఓకే ఇందులో ఏం చేయవచ్చు అన్నది దే విల్ గైడ్ యూ అకార్డింగ్లీ నేషన్ సో దట్ బిట్వీన్ ద చిల్డ్రన్ అండ్ ద ఆఫీసర్ సో హూ ఎవర్ గెట్ సెలెక్టెడ్ యాజ్ కలెక్టర్ సో ఐ విల్ బి మెంటరింగ్ దట్ గర్ల్ ఫర్ మేబీ నెక్స్ట్ సచ్ టైమ్ షీ గెట్ సెటిల్ ఇన్ హర్ లైఫ్ Either it can be financial help, it, it can be like, you know, uh, counselling, it can be other uh, way of uh, help, that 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 will be done. Then, that is a long term uh, association. The third thing is, so they can, uh, according to their wishes, that I will not, uh, like, you know, decide now. So, according to their wish, if they want to visit some office, uh, ఈ ననక దా కెన్ విజిట్ ఆర్ దాన్ టుస్ ఈస్ అక్షన్ బ్యాండ్ ఫర్ నౌ సో ఇక్కడికి వచ్చినటువంటి ఉన్నారు వారందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు ఫర్ లెఫ్ యూ విత్ షార్ట్ నోటీస్ దే హోవర్ దోగ్రామ్ ని కూడా చేసినటువంటి ఎక్కువ క్లాట్ ఆఫ్ ఎఫర్ట్ షార్ట్ టైంలో ఇది డిసైడ్ చేసి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ ఒకసారి మనం ఇక్కడ లాట్లీ చేసుకొని సెలెక్ట్ అయిన తర్వాత వీల్ డే దట్ గర్ల్ గర్ల్స్ నడుచుకుంటూనే వెళ్తాము దెన్ షీ విల్ టేక్ చేయిర్ దెన్ సమ్ ఫైల్స్ విల్ బీ సర్క్యులేక్టెడ్ అక్కడ మీరు వాట్ ఎవర్ ఆ ఫైల్ చూసి మీరు అడ్వైజ్ చేస్తే అకార్డింగ్లీ దట్ గర్ల్ కెన్ పాస్ ఆర్డర్ దెన్ దట్ విల్ బీ ఇంప్లిమెంటెడ్ ఆఫ్టర్ దట్ टरी

ये सोलो है इनका स्टार्ट होती है इनके और कमल भाई को ये और फेवरेट रोड है ये लोना वाली देविका नाम है लिख मिसिंग है मैडम थैंक यू मैडम ごとくいい、山のものしんどいという、あんた、いじめと、しんどい。 అందరికీ నమస్తే నా పేరు మా నాన్న మా అమ్మ పని నేను ఈరోజు కలెక్టర్గా ఉండాలని బాధ్యత తీసుకున్నాను అందుపరంగా రోడ్లు భద్రత గురించి బాలల హక్కుల గురించి వారి ఎడ్యుకేషన్ గురించి ఇంకా వారికి ఏమైనా సమస్యలు ఉంటే కదా వాటిని సాల్వ్ చేయడం గురించి ఈరోజు కూడా నేను ఆన్సర్ చేయబోతున్నాను ఇంకా ఇన్స్పెక్షన్ కూడా చేయబోతాను ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా విలేజ్లో ఉన్నటువంటి అనిమల్ కేరింగ్ ఇంతవరకు అయితే చూడలేదు మా విలేజ్ తీసుకుంటే అనిమల్స్ అంటే కుక్కలు ఏవన్నీ చాలా ఉన్నాయి వాటికి ఏదో సంథింగ్ ఇజరా జరిగింది కుక్కలకి బాలేకపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి కానీ వాటిని ఎవరు పట్టించుకోవడం లేదు వాటి వల్ల మనుషులకు కూడా సోకే అవకాశం ఉంటుంది నీట్నెస్ పరంగా ఇంకా ఊర్లోకి వచ్చాయి కానీ తోపుడుగా మేము మున్సిపాలిటీ ప్రకారంగా వాటిని సరిగ్గా అమలు చేయడం లేదు ఇంకా వాటిని ఇంప్రూవ్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఇంకా రోడ్ల పక్కన కూడా ఎన్ని చేస్తున్నా కూడా ఆ చెత్త అలాగే ఉంటుంది ఇంకా వాటిని ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నాను ఇంకా ప్రస్తుత కాలంలో అయితే వర్షాలు చాలా ఎక్కువగా పడి మన రైతులకి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి వారికి నష్టపరిహారంగా ఏదైనా సహాయం చేయాలని అనుకుంటున్నాను ఫీలింగ్ ఈరోజు చాలా ఆనందంగా ఉంది ఇది నేను ఈరోజు నేను ఎప్పుడు మర్చిపోలేను నా లైఫ్లో ఆపర్చునిటీ ఇచ్చిన కావాల్సి నాకు మా మధ్య రత్నమ్మ కూలి పని చేసుకున్నాను భవిష్యత్తు మా భవిష్యత్తులో అయితే నేను ఇంకా బాగా చదువుకోవాలనుకుంటున్నాను చదువుకొని ఇంకా బాలికలకు సహాయం చేయాలని అనుకుంటున్నాను కేజీబీవీ స్కూల్ చాలా అంటే చాలా ఉపయోగపడుతున్నాయి ఇంకా వాటిని ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నాను ఇంకా చాలా కట్టించాలి డ్రాప్ అవుట్ పిల్లలను ఇంకా చేర్పించాలి ఇంకా అక్కడక్కడ ఉంటూనే ఉన్నారు పిల్లలు వాటిని జవాళ్ళందరినీ జాయిన్ చేసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను ఇంకా స్కూల్స్లో పరిశుభ్రత అనేది చాలా అవసరము ఇంకా వాటి ఇంటర్నేషనల్ డే ఆఫ్ గర్ల్ చైల్డ్ సందర్భంగా ఇంటర్నేషనల్ డే ఆఫ్ చైల్డ్ సందర్భంగా మనం ఈరోజు ప్రతి గవర్నమెంట్ ఆఫీసెస్లో ఆ రెస్పెక్టివ్ హెడ్ పరిపాలనా అధికారి ఎవరైతే ఉన్నారో వారి ప్లేస్లో ఒక బాలిక ఉండేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది సో ఈరోజు జిల్లా కలెక్టర్గా శ్రావణి కేజీబీ దిన నుండి లాటరీ ద్వారా సెలెక్ట్ అయ్యి ఈరోజు ఆవిడ ఈరోజు సో అంటే మహిళలు అంటే బాలికలు బాలికలు వారి యొక్క స్థానాన్ని వారు కృషితో సాధించి దే హ్యావ్ టు టేక్ దేర్ ఓన్ సీట్ ఇన్ ద హయ్యర్ టేబుల్స్ సో ప్రతి రంగంలో కూడా బాలికలు సమానంగా ఉండాలి మహిళలు సమానంగా ఉండాలి అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు పాలిటిక్స్లో కావచ్చు కార్పొరేట్ రంగంలో కావచ్చు సైంటిస్టులు కావచ్చు అన్ని రంగాలలో ఎంతైనా జనాభా ఉన్నారో ఉండాలంటే బాలికల దశ నుండి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అందుకని చెప్పేసి ఈరోజు మనం బాలికే భవిష్యత్తు అన్న ఒక పేరుతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది దాదాపుగా జిల్లా స్థాయి డివిజనల్ మండల్ అండ్ గ్రామ స్థాయి వరకు ప్రతి ఆఫీస్లో కూడా ఈరోజు ఒక బాలిక వారి ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ యొక్క హెడ్గా ఈరోజు పనిచేస్తారు సో ఇప్పుడు మీరే చూస్తున్నారు మన కలెక్టర్గా వేరే అన్న సో ఇది భవిష్యత్తులో వారి యొక్క కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి భవిష్యత్తులో వారి ఇంకా ఉన్నత స్థానంలో ఉండడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అలాగే ఈ ఇప్పుడు ఎవరైతే ఈరోజు ఆ రెస్పెక్టివ్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి ఉన్నారో వారికి లాంగ్ టర్మ్లో అంటే ఒక గా ఉంటూ వారిని ఫైనాన్షియల్గా కావచ్చు లేదంటే కౌన్సిలింగ్ ద్వారా కావచ్చు ఇంకా ఇతర సహాయం చేయడానికి కూడా ఒక లాంగ్ టర్మ్ అసోసియేషన్ అన్నది కూడా ఏర్పాటు చేశామన్నమాట సో ఆ అమ్మాయి చదువుకున్నంత వరకు సెటిల్ అయ్యేంత వరకు కూడా ఆ కౌన్సిలింగ్ అండ్ మెంటార్షిప్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నాట్ ఓన్లీ మీ రెస్పెక్టివ్ పోస్ట్లో ఎవరైతే ఉన్నారో జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి అమ్మాయికి జాయింట్ కలెక్టర్ మెంటార్షిప్ ఇస్తారు డిఆర్ఓగా ఉన్నటువంటి అమ్మాయికి డిఆర్ఓ గారు మెంటార్షిప్ ఇస్తారు జిల్లా అధికారిగా ఉన్నటువంటి అమ్మాయికి జిల్లా అధికారి కన్సల్ట్ అధికారి మెంటార్షిప్ ఇస్తారు ఈ విధంగా ఉంటుంది 这个。

Mm-hmm. <laughs>